యేసయ్య తోడై ఉన్నానంటూ ఉన్నాడు, తోడై ఉంటానంటున్నాడు. ఈ రోజుల్లో అనేక మంది అనేక తోడుల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. తల్లిదండ్రులు తోడు, అన్నదమ్ముల తోడు రావాలని, లేదంటే ప్రేయసి ఆ ప్రియుని యొక్క తోడు కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళు ఎంతవరకు వస్తారంటే ఒక సర్టన్ టైం వరకే ఉంటారు వాళ్ళ తోడు అనేది. వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు ఆ జర్నీని కొంచెం వాళ్ళ టైం వరకే వాళ్ళు రాగలరు. కానీ ఈరోజు యేసయ్య నీతో యుగ యుగాలు సదాకాలం నీకు తోడుగా ఉంటానంటున్నాడు ఆయన. యేసయ్యకి మహిమ కలుగునుగాక. మనుషులు కొంత దూరమే తోడొస్తారండి. అయిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి వారైనా కూడా కొంచెం దూరమే మనతోటి వాళ్ళు జర్నీ చేయగలరు. నీతో సదాకాలం రాగలిగేది ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే నిజ స్నేహితుడైనటువంటి యేసయ్య మాత్రమే.